ఏమవుతుందంటే డాక్టర్ గారు, వాళ్ళు ఏం చెప్పారంటే ఒక పేషెంట్ ఆ ఫ్యామిలీ మెంబర్స్ చెప్పారన్నమాట అండి. ఇతను తాగే రోజుకో బాటిల్ అలా తాగేసి ఇంకా తాగలేని స్థితి అంటే వామిటింగ్ వచ్చేస్తుంది. సో డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తున్నారు, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ తీసుకెళ్తున్నారు. వాళ్ళు ఏదో 3 days 4 days course ఇస్తున్నారు. వారు అక్కడ హాస్పిటల్ జాయిన్ అవుతున్నాడు. మళ్ళీ ఒక 1 month 2 months అయిన తర్వాత మళ్ళీ మొదలెట్టేస్తున్నాడు అండి.
మళ్ళీ తాగుతుంది.
అది ఎలా, దాన్ని ఎలా కంట్రోల్ చేయమంటారు?
సో దాన్ని ఏంటంటే రెసిడివిజం అంటామంట. మళ్ళీ కొన్ని రోజులు స్టాప్ చేయగానే మళ్ళీ తట్టుకోలేక మళ్ళీ తాగడం. సో అట్లాంటి వాళ్ళకి కంటిన్యూస్గా సైకాట్రిస్ట్ అయినా లేకుంటే gastroenterologist qualified in dealing alcohol disorders, so close follow up ఉండాలి. సో ఎవ్రీ 2 వీక్స్కి 3 వీక్స్కి వాళ్ళు క్లోజ్ ఫాలోఅప్లో ఉండి, సో వాళ్ళు మళ్ళీ బ్యాక్ ఆల్కహాల్ వెళ్ళకుండా సో కంటిన్యూస్గా మెడిసిన్స్ వెళ్ళేట్టు చూడాలి. సో లేకుంటే ఏంటంటే మళ్ళీ వెళ్ళిపోతూనే ఉంటారు వాళ్ళు. సో వాళ్ళ సిమ్టమ్స్ కంప్లీట్ తగ్గిపోయినా కానీ they should be in close follow. So తగ్గిపోయిందని వదిలేయకుండా, so they may be attracted to any time alcohol మళ్ళీ.
వాళ్ళు ఏం చేస్తారంటే మూర్ఖత్వంగా ఉంటారట అండి. వాళ్ళు మీ ఎల్లలో నాకు అన్నీ తెలుసు, నేను కంట్రోల్ చేసి అంటారు. మళ్ళీ ఒకరోజు స్టార్ట్ చేస్తారటండి. స్టార్ట్ చేస్తే ఇంకా చాలా స్పీడప్ అనమాట.
సో అడిక్షన్. సో వాళ్ళకి ఏంటంటే సో ఫ్రీక్వెంట్గా తీసుకోవడం వల్ల బ్రెయిన్లో ఆ రిసెప్టర్ స్టిమ్యులేట్ అయినప్పుడు ఒక రకమైన ఫీల్, హ్యాపీనెస్ రావడం వల్ల so they want more that feel again. So అందుకే
నెమ్మదిగా మార్నింగ్ ఇప్పుడు నైట్ స్టార్ట్ చేస్తారండి. అలా 2-3 రోజులు ఉంటుంది. మళ్ళీ ఒక 2-3 రోజుల తర్వాత మార్నింగ్ బ్రష్ నుంచి స్టార్ట్ చేస్తున్నారు. బ్రష్ చేయకముందు నుంచే.
so that is very dangerous still. అంటే ఎంటీ స్టమక్లో ఎక్కువ అల్సర్స్ రావడము, షుగర్ పడిపోవడము, so more effects on the brain and so neuropathy కూడా చూస్తుంటాం. అంటే నడవలేకపోవడము, కాళ్ళు వీక్నెస్, తిమ్మిరి రావడము, సో అటాక్సియా అంటే సరిగా ఒకటే నడవలేకపోవడం, అటు బ్యాలెన్స్ పడిపోవడము, సో ఇవి కూడా వస్తుంటాయి యూజువల్గా.
ఇంకా అటువంటి
సో క్రోనిక్గా ఫ్రీక్వెంట్గా తాగే వాళ్ళకి, అడిక్ట్ అయిన వాళ్ళకి.
ఇంకా అటువంటి వాళ్ళు కుటుంబ సభ్యులు మీరు అన్నట్టు తీసుకెళ్ళటం డాక్టర్.
సో లేకుంటే డీ అడిక్షన్ సెంటర్స్ అని ఉంటాయి. డీ అడిక్షన్ సెంటర్లో వాళ్ళు అక్కడ జాయిన్ చేసి సో కంప్లీట్గా వాళ్ళు రెసిడివిజం వెళ్ళే వరకు అక్కడే ఉంచడం. డీ అడిక్షన్ సెంటర్స్ ఉంటాయి.
ఓకే అండి.
సో జస్ట్ వాళ్ళు ఆల్కహాల్ తాగకుండా చూస్తుంటారు, మెడిసిన్స్ ఇస్తుంటారు.
ఇస్తున్నారు. ఇంకా డాక్టర్ గారు ఎటువంటి ఆహారం తీసుకుంటే మనకి ఒక ఈ జీర్ణ వ్యవస్థ అంతా కూడా బాగుంటుంది, ఎటువంటి ఆహారం తీసుకోమంటారు?
సో పర్టికులర్గా ఒక రకమైన ఫుడ్ అని కాకుండా బ్యాలెన్స్డ్ డైట్ అంటే ప్రతి మనం తినే ప్లేట్ మీల్స్లో proteins, fats, carbohydrates, fibre and fruits అన్నీ బ్యాలెన్స్గా ఉండేట్టు చూసుకోవాలి. అంటే ఒక మీల్లో ఒకే ఫుడ్ కాకుండా అన్నీ ఈక్వల్గా ఉండేట్టు చూసుకోవాలి. సో అండ్ what ever ఆ ఫుడ్ హ్యాబిట్స్లో కొద్దిగా ప్రాసెస్ ఫుడ్స్ అవాయిడ్ చేయడము, సో సాఫ్ట్ డ్రింక్స్ అవాయిడ్ చేయడము, ఎర్లీ డిన్నర్ చేయడము. సో ఎర్లీ డిన్నర్ అంటే అరౌండ్ 7 o'clock అట్లా తినేసి సో 12 to 14 hours gap ఉంచడం, మీల్కి మీల్కి గ్యాప్ ఉంచడం వల్ల సో ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని విని ఉంటారు. సో 12 to 14 hours fasting ఉండడం వల్ల సో బాడీ అంతా క్లెన్స్ కావడం జరుగుతుంది, ఆటోఫేజీ ఉండడం వల్ల. సో మళ్ళీ రియాక్టివేట్ అయ్యి సో నార్మల్ మెటబాలిజం రన్ అవుతుంది. సో పర్టికులర్గా ఒక ఫుడ్ అనే కాకుండా సో ఏది తీసుకున్నా కానీ ప్రాసెస్ ఫుడ్ అవాయిడ్ చేసి ఎవ్రీ మీల్లో బ్యాలెన్స్ ఫుడ్, చూసుకుంటే బెటర్.
సార్ డాక్టర్, మీరేమో అది మెడికల్ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్గా ఉన్నారు. సీనియర్ సిటిజన్లు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోమంటారు?
So senior citizens, so above 50 years అయినా 60 ఇయర్స్ అయినా ఏంటంటే యూజువల్గా నార్మల్గా రొటీన్గా ప్రికాషన్స్ తీసుకుంటూనే, సో వాళ్ళు కొన్ని వార్నింగ్ సైన్స్ అవర్ అయి ఉండాలి. సో ఏంటంటే వామిటింగ్స్ రావడం అయినా, లేకుంటే బ్లడ్ వామిటింగ్స్, లేకుంటే వెయిట్ తగ్గిపోవడము, ఆకలి తగ్గిపోవడము. సో కొందరు ఆకలి తగ్గిపోవడము, వెయిట్ తగ్గిపోవడము, సో it is age అయిపోయింది కదా అని నెగ్లెక్ట్ చేస్తుంటారు. సో లేకుంటే మోషన్లో బ్లడ్ రావడము, సో పైల్సే కదా, ఫిషర్సే కదా అని నెగ్లెక్ట్ చేస్తుంటారు. సీనియర్ కాన్స్టిపేషన్ చూస్తుంటాం. సో చాలా మంది సీనియర్ సిటిజన్స్ కాన్స్టిపేషన్ రొటీనే కదా అని వదిలేస్తుంటారు. సో వీళ్ళు ఏంటంటే compulsory they need to meet the doctor. So any constipation above 50 years or that matter even normal person అయినా 50 ఇయర్స్ ఎబో దాటి, so they need to come for screening, colonoscopy screening. ఎందుకంటే మనం ఎర్లీగా ట్యూమర్స్, పాలిప్స్ డిటెక్ట్ చేసుకొని క్యాన్సర్ లాగా రాకముందే మనం తీసేసుకోవచ్చు. సో అడ్వాన్స్ స్టేజ్ వచ్చే వరకు వెయిట్ చేయొద్దు. సీనియర్ సిటిజన్స్ ఎవరైనా వెయిట్ తగ్గుతున్నా, ఆకలి తగ్గిపోయినా, సో మోషన్లో బ్లడ్ వస్తున్నా, సో ఇంత ముందులా అనిపించకుండా, సో కొద్దిగా డిస్కంఫర్ట్ ఉన్నా they need to come for endoscopy and colonoscopy.
Okay.
So ఎందుకంటే మనం ఎర్లీ స్టేజ్లో పికప్ చేయొచ్చు. సో అట్లే నెగ్లెక్ట్ చేయడం వల్ల ఆల్రెడీ అడ్వాన్స్ మ్యాలిగ్నెన్సీలా కన్వర్ట్ అయ్యే పాసిబిలిటీ ఉంటాయి. ఒకవేళ క్యాన్సర్స్ ఏమైనా ఉంటాయి.
సుమారుగా మీ ఎన్ని సంవత్సరాలు డాక్టర్ గారు మీకు ఎక్స్పీరియన్స్?
9 years.
9 years.
Gastroenterology MBBS అయిపోయి ఆల్మోస్ట్ 18 16 ఇయర్స్.
9 ఇయర్స్ అండి. అంటే మీరు ఫస్ట్ ఇయర్ ఉన్నప్పటికీ నైన్త్ ఇయర్ ఉన్నప్పటికీ పేషెంట్లో అంటే వాళ్ళ సంఖ్య పెరిగిందా తగ్గిందా, ఎటువంటి చేంజెస్ వచ్చినాయి అంటారు?
సో పేషెంట్స్లో అంటే
అంటే మీరు ఫస్ట్ ఇయర్ వెరీ బిగినింగ్ ఉన్నప్పుడు, ఇప్పుడు ఉన్నప్పుడు పేషెంట్స్కి అంటే ఎక్కువ పెరిగిపోయారా లేకపోతే తగ్గారంటారా?
సో ఇప్పుడు కొద్దిగా అంటే టైప్ ఆఫ్ పేషెంట్స్ ఏంటంటే ఇప్పుడు మెటబాలిక్ డిజార్డర్, అప్పుడు usual gas problems, ulcers, alcohol patients అప్పుడు వచ్చేటి. సో ఇప్పుడు యూజువల్ మెటబాలిక్ డిసీజ్ అంటే ఆల్కహాల్ లేకున్నా ఒబీస్ ఉండడము, ఆల్కహాల్ లేకున్నా లివర్ డ్యామేజ్ ఉండడము, సో అట్లాంటి పేషెంట్స్. లేకుంటే ఇప్పుడు ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజెస్ అని అంటే ప్రాసెస్డ్ ఫుడ్, సెడెంటరీ హ్యాబిట్స్ అట్లాంటివి ఉన్న డిసీజెస్, ఇన్స్టెడ్ ఆఫ్ ఇన్ఫెక్షన్స్. అప్పుడు నేను చదువుకున్నప్పుడు infections, more of vomitings, loose motions, infections అట్లాంటి పేషెంట్స్ వచ్చాయి, ఇన్ఫెక్టివ్. ఇప్పుడు కొద్దిగా నాన్ ఇన్ఫెక్షన్ డిసీజెస్ అంటే obesity, so non alcoholic fatty liver disease, so idiopathic pancreatitis ఇట్లాంటి డిసీజెస్ వస్తున్నాయి. So stress, life style disorders ఇవి వస్తున్నాయి ఎక్కువ.
చాలామంది ఏమంటారంటే ఇప్పుడు లివర్ ఉంది ఒక డాక్టర్ గారు, లివర్ ఆరోగ్యంగా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోమంటారు? మొట్టమొదటి నుంచి జీవితకాలం చివరి వరకు ఆ లివర్ ప్రాబ్లం రాకూడదు, ఎటువంటి కేర్ తీసుకోమంటారు?
సో మనం యూజువల్గా చూసే రెండు రకాల లివర్ డిసీజ్ అవాయిడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకటి alcohol fatty liver disease, non alcoholic liver disease. So alcohol at any cost it should be avoided. Even ఒకసారి తీసుకోవాల్సి వస్తే they should be very much limited. So ఒకవేళ non alcoholic fatty liver disease అంటే they need to maintain their weight in control. So BMI control ఉంచుకోవడము. So ఒకవేళ డయాబెటీస్, యూజువల్గా సీనియర్ సిటిజన్స్ ఎవరైనా సో ఉంటే డయాబెటీస్, థైరాయిడ్, కొలెస్ట్రాల్స్ ఇవి ఉంటే వాటిని కంట్రోల్ ఉంచుకోవడం. సో ఫ్యాటీ లివర్ డిసీజ్ అనేది metabolic disease per se. Fatty liver disease అనేది సడన్గా ఏం రాదు. Over a period of time, long term, 20 years లావు ఉండడము, సో కొలెస్ట్రాల్స్ కంట్రోల్ ఉండకపోవడము, షుగర్ ఉండడము, సో సెడెంటరీ హ్యాబిట్స్ ఉండడము, స్ట్రెస్ వల్ల ఇవన్నీ ఉండడం వల్ల ఏంటంటే బాడీ మెటబాలిజం అంతా డిస్టర్బ్ అయ్యాకనే సైమల్టేనియస్గా లివర్ కూడా over the period down the line 10 to 15 ఇయర్స్లో ఫ్యాటీ లివర్ డిసీజ్ రావడం జరుగుతుంది. ఓవర్ నైట్ రాదు.
రాదు.
సో మనం కంపల్సరీ యాక్టివ్గా ఉండడము, డైట్ కంట్రోల్లో ఉంచుకోవడము, regular physical activity, stress control and frequent checkup, అంటే కొలెస్ట్రాల్ చెక్ చేసుకోవడము, షుగర్ కంట్రోల్ ఉంచుకోవడము. సో వీటి వల్ల ఏంటంటే మనం లివర్లో ఎక్సెస్ ఫ్యాట్ డిపాజిట్ కాకుండా చూసుకోవడం. సో సడన్గా లివర్ ప్రాబ్లం వచ్చింది అనగానే సో ఓవర్ నైట్ వచ్చేది యూజువల్గా non alcoholic fatty liver disease. So అది started study showing around 15-20 years, అంటే ఇప్పుడు 50 years, 15-20 years, 50 years వాళ్ళకి వచ్చి, 60, 55 ఇయర్స్ వాళ్ళకి వచ్చింది, ఆల్మోస్ట్ వాళ్ళు 30-32 ఇయర్స్ ఉన్నప్పుడు it has started slow form.
15 సంవత్సరాలు పడుతుంది.
So we can alter that pathogenesis at any point. So మనకి ఏంటంటే అడ్వాన్స్ డిసీజ్ వచ్చాకనే తెలుస్తుంది యూజువల్గా.
అంటే ఆరోగ్యకరమైన లివర్ ఉండాలంటే చక్కటి ఫైబర్ ఫుడ్ తీసుకోవాలి, స్ట్రెస్ లేకుండా చూసుకోవాలి.
చూసుకోవాలి. సో క్యాలరీస్ కూడా చూసుకోవాలి.
క్యాలరీస్.
క్యాలరీస్ వాళ్ళకి అవసరమైనంత క్యాలరీస్ చూసుకోవాలి. సో షుగర్, కొలెస్ట్రాల్స్ బ్యాలెన్స్ ఉంచుకోవాలి.
చూసుకోవాలి.
షుగర్ షుగర్ కంట్రోల్ లేకున్నా ఎక్సెస్ ఫ్యాట్ డిపాజిట్ ఫ్యాటీ liver disease వస్తుంది.
రెగ్యులర్ టెస్ట్లు చేయించుకోవాలి.
సో అందరూ యూజువల్గా హార్ట్ ప్రాబ్లమ్స్ అవి everyone will be aware of that. So సైమల్టేనియస్గా లివర్లో కూడా అట్లే సేమ్ ఎక్సెస్ ఫ్యాట్ స్లోగా డిపాజిట్ అయిపోతుంది.
ఒకవేళ ఆల్కహాల్ వలన ఫ్యాటీ లివర్ ఉందనుకోండి, ఫైబ్రోసిస్ అంటున్నారు మీరు, అది వస్తే ఒకవేళ దాన్ని మళ్ళీ నార్మల్ లివర్గా మార్చుకోగలమంటారు డాక్టర్ గారు?
సో అంటే ఫ్యాటీ లివర్ ఫైబ్రోసిస్ 1, 2, 3, 4 అని ఉంటాయి. So to certain extent reverse, first 1, 2, 3 వరకు.
oh stage
సో 2, 3 వరకు ఆల్కహాల్ స్టాప్ చేశాక గుడ్ న్యూట్రిషన్ తోటి కొద్ది కొద్ది రిజాల్వ్ అవుతుంది. వన్స్ F4 అంటే ఫోర్త్ స్టేజ్కి వెళ్ళిపోతే usually it won't reverse. Whatever hard అయిపోయింది. సో మనం సాఫ్ట్ ఉన్న టిష్యూ ఇప్పుడు కాలుస్తే ఎట్లా అయిపోతుంది? సో హార్డ్ అయిపోయింది, it won't become normal. But alcohol stop చేస్తుంటే ఫర్దర్ కాంప్లికేషన్ రాకుండా, బ్లీడింగ్ రాకుండా, కిడ్నీ ప్రాబ్లం రాకుండా ఆపొచ్చు. బట్ కంప్లీట్గా normal it may not happen at the fourth stage. First and second స్టేజ్లో it will reverse.
అది fourth stage.